Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. లాస్ట్ వీడియోలో 8 ఇయర్స్ పాపకి ఫుల్ సర్కిల్ umbrella ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ బాడీ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి నెక్ అయితే కట్ చేస్తున్నానండి. నెక్ ఈ షేప్లో డ్రా చేసి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత
ఫ్రంట్ పార్ట్ మెయిన్ పీస్ అయితే తీసుకొని కరెక్ట్గా బుటీకి నేరుగా ఒక మార్కింగ్ అనేది చేసుకొని టక్స్ అనేది ఇచ్చుకోవాలండి. ఇలా ఇచ్చుకున్న తర్వాత లైనింగ్ని దానికి మిడిల్లో వచ్చేలాగా సెట్ చేసుకొని నెక్ చుట్టూ కూడా ఒక పావించు మార్జిన్తో ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా కుట్టు వేసుకుంటూ వచ్చేటప్పుడు కరెక్ట్గా నెక్ షేప్కి తగినట్టు తిప్పుకుంటూ రావాలండి. కరెక్ట్గా మిడిల్లోకి వచ్చిన తర్వాత సూదిని ఇలా కిందకి దింపి కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చినట్లయితే ఆ షార్ప్ ఎడ్జ్ అనేది నీట్గా రివర్స్ అవుతుందండి. ఇలా చుట్టూ కుట్టుకుంటూ రావాలి. ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ అనేటివి ఇచ్చుకోవాలండి నెక్ చుట్టూ కూడా. ఇలా ఇచ్చుకున్న తర్వాత లైనింగ్ని ఇలా ఓపెన్ చేసి లైనింగ్ పైన పైకుట్టు అనేది వేసుకోవాలి. ఇలాంటి నెక్స్ తీసుకున్నప్పుడు ఇలా లైనింగ్ పైన పైకుట్టు వేసుకొని తర్వాత లైనింగ్ని వెనక్కి తిప్పి మెయిన్ పీస్ పైన కుట్టు అనేది వేసుకున్నట్లయితే లైనింగ్ పై వైపుకి కనిపించకుండా నెక్ అనేది ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడైతే లైనింగ్ని వెనక్కి తిప్పి పై కుట్టు అయితే వేసుకుందాము. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి క్యాన్వాస్ యూస్ చేయకపోయినా కూడా నెక్ షేప్ అనేది నీట్గా నిలబడినట్లు వస్తుంది, స్టిఫ్గా వస్తుందండి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత వెనక్కి తిప్పి లైనింగ్ని మెయిన్ పీస్కి జాయిన్ చేసుకోవాలండి. లైనింగ్ని జాయిన్ చేసుకునేటప్పుడు ముడతలేవి రాకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకొని జాయిన్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ అయితే పట్టుకోవాలండి. మనము కట్ చేసుకున్నప్పుడు టక్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ టక్స్కి నేరుగా పట్టుకొని హాఫ్ ఇంచు వెడల్పు 4 ఇంచెస్ పొడవు ఉండేలాగా డాట్స్ అయితే పట్టుకోవాలండి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ లైనింగ్ని పెట్టి మనము బ్యాక్ పార్ట్కి రౌండ్ నెక్ అయితే తీసుకున్నాం కదా, నెక్ చుట్టూ కూడా ఒక పావించు మార్జిన్తో ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు నెక్ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకొని నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేటివి ఇచ్చుకోవాలండి. దీనికి కూడా సేమ్ అదేలాగా లైనింగ్ని ఓపెన్ చేసి లైనింగ్ పైన పై కుట్టు అనేది వేసుకుంటున్నాను.
ఇలా వేసుకున్న తర్వాత లైనింగ్ని వెనక్కి తిప్పి మెయిన్ పీస్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నానండి నెక్ చుట్టూ. ఇప్పుడు వెనక్కి తిప్పి మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్కి ఎట్లా అయితే పట్టుకున్నామో సేమ్ అదేలాగా బ్యాక్ పార్ట్కి కూడా డాట్స్ అనేటివి పట్టుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ పైపింగ్ అనేది వేస్తున్నానండి. పైపింగ్ వేయడానికి ఇలా క్రాస్ పీసులు తీసుకొని క్రాస్గా జాయింట్ చేసుకొని వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత రైట్ సైడ్ కింద వైపుకి పెట్టి అలాగే పైపింగ్ రైట్ సైడ్ కూడా దానికి ఆపోజిట్గా పెట్టి నెక్ చుట్టూ ఒక పావించ్ అనేది ఎక్స్ట్రాగా వదలాలండి పైపింగ్ క్లాత్ని. అలా వదిలి మనము పై కుట్టు ఏదైతే వేసుకున్నామో ఆ పై కుట్టు పైనే స్టిచ్ అనేది పడేలాగా కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకొని పైపింగ్ చేసుకున్నట్లయితే మనకి ఎలాంటి థ్రెడ్ అవసరం లేకుండా పైపింగ్ అనేది చేసుకోవచ్చు. థ్రెడ్ పైపింగ్ లాగా సన్నగా వస్తుందండి పైపింగు. ఇలా నెక్ చుట్టూ కుట్టుకున్న తర్వాత వెనక్కి తిప్పి ఇప్పుడు మెయిన్ పీస్ పై రైట్ సైడు ఇలా పైపింగ్ అనేది సన్నగా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకున్న తర్వాత నెక్ చుట్టూ ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి, ఆ పైపింగ్ క్లాత్ ఇలా బయటికి కనిపించకుండా ఉండడానికి. చూడండి పైపింగ్ అయితే ఎంత సన్నగా వచ్చిందో, అచ్చం థ్రెడ్ పైపింగ్ లాగా వచ్చింది కదండి. ఇప్పుడు సేమ్ ఇదే మెథడ్లో ఫ్రంట్ పార్ట్కి కూడా వేసుకుందాము. మనకి మెయిన్ పీస్ రైట్ సైడు అలాగే పైపింగ్ క్లాత్ రైట్ సైడ్ అనేటివి ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి పైపింగ్ క్లాత్ అనేది నెక్ వైపుకి కొంచెం ఎక్స్ట్రాగా ఉండేలాగా వదిలి మనం ఆల్రెడీ వేసుకున్న నెక్ పై చుట్టూ కుట్టు పైనే వేసుకుంటూ రావాలి. కరెక్ట్గా ఆ కుట్టు పైనే వేసుకుంటూ వచ్చినట్లయితే పైపింగ్ అనేది సన్నగా వస్తుందండి. ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత నెక్ దగ్గర చిన్న కట్ అనేది ఇచ్చుకొని పైపింగ్ని వెనక్కి ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలి. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ వచ్చేటప్పుడు చాలా టైట్గా లాగి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. అప్పుడే మనకి పైపింగు సన్నగా వస్తుంది. కరెక్ట్గా మిడిల్లో వచ్చినప్పుడు సూదిని ఇలా కిందికి దింపి పైపింగ్ అనేది వేసుకున్నట్లయితే ఆ షార్ప్ నెక్ అనేది నీట్గా వస్తుంది. ఇలా నెక్ చుట్టూ పైపింగ్ అనేది కుట్టుకుంటూ వచ్చిన తర్వాత నెక్ చుట్టూ కూడా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా డబల్ స్టిచ్ వేసుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఆ పైపింగ్ క్లాత్ ఎక్స్ట్రాగా ఏదన్నా ఉన్నా సరే పై వైపుకి కనిపించకుండా లోపలికి ఉన్నట్లుంటుంది. మనం థ్రెడ్ లేకుండా కూడా ఇలా పైపింగ్ అనేది చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు బాటమ్ పార్ట్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ బాటమ్ పార్ట్ లైనింగ్ అయితే తీసుకుంటున్నాను. లైనింగ్ తీసుకొని కింది వైపు మనము జాయింట్ పీసులు అయితే కట్ చేసుకున్నాం కదండి, క్రాస్ వచ్చిన దగ్గర. ఇప్పుడు ఆ పీసులను పెట్టి స్టిచ్ చేసుకుందామండి. ఫస్ట్ లైనింగ్ని ఒక పార్ట్ తీసుకొని ఇలా ఒక ఎడ్జ్ నుంచి కుట్టుకుంటూ రావాలండి. కరెక్ట్గా దానికి పెట్టి ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత పై కుట్టు అనేది వేసుకోవాలి. దాన్ని ఓపెన్ చేసి ఇలా పైకుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఏదన్నా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలండి మన షేప్కి తగినట్టు. ఇప్పుడు ఇంకొక వైపు అనేది జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇటు సైడ్ నుంచి జాయింట్ చేసాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ నుంచి ఆపోజిట్గా పెట్టి జాయింట్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్నట్లయితే రెండు ఖర్చులు కూడా ఒకే సైడ్కి వచ్చేలాగా వస్తాయి. అలా కాదని ఎటు సైడ్ పెడితే అటు సైడ్ పెట్టి కుట్టినట్లయితే ఒక సైడ్ పై వైపుకి ఒక సైడ్ లోపల వైపుకి ఖర్చు అనేది ఉంటుంది. ఇప్పుడు దీనికి కూడా ఎక్స్ట్రా క్లాత్ ఏదన్నా ఉంటే కట్ చేసుకొని ఇప్పుడు ఇంకొక లైనింగ్ పార్ట్ తీసుకొని దీనికి కూడా సేమ్ అదేలాగా జాయింట్ అనేది వేసుకోవాలండి. మనం ఆల్రెడీ కట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్కువగా ఉండదండి, జస్ట్ ఒక్క రవ్వ మిగులుతుంది. దాన్ని మన షేప్కు తగినట్టు కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒకే రవ్వ వస్తుంది. ఇప్పుడు ఇంకొక పక్క కూడా దానికి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టి ఈ జాయింట్ అనేది వేసుకోవాలి. మనం ఎంత క్లాత్ తీసుకున్నా ఈ జాయింట్లు అనేటివి కంపల్సరీ పడతాయండి umbrella ఫ్రాక్కి. నాలుగు సైడ్స్ కూడా ఇలా జాయింట్లు అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత లైనింగ్ని కింది వైపు ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. మనం మెయిన్ పీస్కి అయితే జిగ్జాగ్ చేసుకుంటాము, లైనింగ్కి అయితే నేను ఇలా డబల్ ఫోల్డింగ్ వేసి మిషన్తోనే కుట్టేస్తున్నానండి. సేమ్ ఇదే మెథడ్లో మనం తీసుకున్న లైనింగ్ మొత్తాన్ని కూడా డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. మీలో ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించిందో తప్పనిసరిగా కమెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కటింగ్ వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నానండి. స్టిచ్చింగ్ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. కటింగ్ వీడియో ఎవరన్నా చూడనట్లయితే ఒకసారి చూడండి. సేమ్ ఇదే మెథడ్లో కుట్టుకుంటూ రావాలండి. లైనింగ్ని ఇలా ఫోల్డింగ్ చేసి, ఇలా ఫోల్డింగ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి క్లాత్ అనేది కరెక్ట్గా తిరగదండి. దానికి మనం అడ్జస్ట్ చేసుకొని కొంచెం ఇలా లాగినట్టు కుట్టుకుంటూ వచ్చినట్లయితే కరెక్ట్గా మనకి జిగ్జాగ్ చేసిన షేప్ అనేది వస్తుంది.
ఒక పార్ట్ మొత్తం లైనింగ్ కింద వైపు మడిచి అయితే కుట్టుకున్నాం కదండి. సేమ్ ఇదే మెథడ్లో ఇంకొక పార్ట్కి కూడా కింది వైపు డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకునేటప్పుడు ఖర్చు అనేది లోపలికి వచ్చేలాగా చూసుకొని కుట్టుకోవాలండి. ఇలా మొత్తం రెండో పీసుకు కూడా కింది వైపు మడిచి కుట్టుకున్న తర్వాత లైనింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మెయిన్ పీస్కి లైనింగ్ ఎట్లయితే జాయింట్ చేసామో జాయింట్ పీస్లు అదేలాగా మెయిన్ పీస్కి కూడా జాయింట్ చేయాలండి. కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో కుట్టుకుంటూ రావాలి జాయింట్ పీస్ని మెయిన్ పీస్ పైన పెట్టి. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ జాయింట్ పీస్ని ఓపెన్ చేసి పై కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి కరెక్ట్గా క్రాస్ అనేది కరెక్ట్గా తెలుస్తుందండి. ఆ క్రాస్ని కరెక్ట్గా కట్ చేసుకున్నట్లయితే షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది మన umbrella షేప్ అనేది.
ఇప్పుడు ఇంకొక సైడ్కి ఆపోజిట్ డైరెక్షన్లో మనము జాయింట్ అనేది వేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఇటు సైడ్ నుంచి చేసాం కదా, ఇప్పుడు ఈ ఇటు సైడ్ నుంచి జాయింట్ అనేది వేసుకోవాలి. మనము లైనింగ్ ఎలా అయితే జాయింట్ చేసుకున్నామో అలాగే మెయిన్ పీస్కి కూడా జాయింట్ చేసుకోవాలండి. ఈ జాయింట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఖర్చులన్నీ కూడా ఒకవైపుకి వచ్చేలాగా జాయింట్ చేసుకోవాలి. దీనికి కూడా ఏదన్నా చిన్నగా క్రాస్ అనేది ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ పార్ట్కి అయితే కుట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక సైడ్ పార్ట్కి కుట్టుకుందామండి. ఇంకొక సైడ్ పార్ట్కి ఈ పీసులు అనేటివి జాయింట్ చేసుకోవాలండి. మనం తీసుకున్నది జార్జెట్ క్లాత్ కాబట్టి మిషన్ పైన నిలవడం లేదండి, క్లాత్ జరిగి జరిగిపోతుంది. ఇలాంటి క్లాత్ కుట్టాలంటే కొంచెం కష్టమే, ఎంత పట్టుకున్నా కూడా నిలవదండి క్లాత్ అనేది, జారిపోతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకొని కుట్టుకోవాలి.
లైనింగ్కి మెయిన్ పీస్కి కింది వైపున జాయింట్లు అనేటివి వేసుకున్నాం కదండి. ఇప్పుడు మెయిన్ పీస్ని హిప్ దగ్గర ఇలా మిడిల్కి ఫోల్డింగ్ అనేది చేసుకొని ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలండి. బాడీ పార్ట్ని కూడా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్ని తీసుకొని బాటమ్ పార్ట్ రైట్ సైడు అలాగే బాడీ పార్ట్ రైట్ సైడు కూడా ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి ఖర్చు అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని మనం టక్స్ అనేది పెట్టుకున్నాం కదండి నడుము దగ్గర, ఆ టక్స్ అనేది మనం బాడీ పార్ట్ టక్స్కి మిడిల్లో అనేది పెట్టి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో బాటమ్ పార్ట్ని బాడీ పార్ట్కి జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసేటప్పుడు ఈ బాటమ్ పార్ట్ని ఏమాత్రం సాగదీయకుండా జాయింట్ చేసుకోవాలండి. సాగదీసినట్లు జాయింట్ చేసుకుంటే కుట్టిన తర్వాత బాగోదండి, చూడ్డానికి సాగిపోయినట్లు ఉంటుంది. ఇప్పుడు రివర్స్ చేసుకొని మళ్ళీ మిడిల్ నుంచి ఇంకొక వైపుకి జాయింట్ అనేది వేసుకోవాలి. మనం సైడ్ నుంచి జాయింట్ చేసుకొని రాకుండా ఇలా మిడిల్ నుంచి జాయింట్ చేసుకుంటూ వచ్చినట్లయితే బాగుంటుందండి. ఇప్పుడు లైనింగ్ని కూడా ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ అనేది చేసి ఒక టక్స్ ఇచ్చుకొని ఇప్పుడు ఆ టక్స్ మనము బాడీ పార్ట్కి ఇచ్చుకున్న టక్స్ సేమ్గా వచ్చేలాగా పెట్టుకొని దీన్ని కూడా బాటమ్ పార్ట్కి జాయింట్ చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ చేసుకొని మళ్ళీ మిడిల్ నుంచి ఇంకొక వైపుకి జాయింట్ అనేది వేసుకోవాలండి. ఇలా ఒక మెథడ్లో వేసుకోవచ్చు, ఇంకొక మెథడ్లో కూడా వేసుకోవచ్చు అండి. అదేంటనేది బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసుకునేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్కి బాటమ్ పార్ట్ని జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసుకుందామండి. ఇప్పుడు బాటమ్ పార్ట్ని మిడిల్లోకి ఒక టక్స్ ఇచ్చుకొని అదేలాగా లైనింగ్ కూడా మిడిల్లోకి ఒక టక్స్ అనేది ఇచ్చుకొని ఫస్ట్ బాటమ్ పార్ట్ రెండు కూడా జాయింట్ చేసుకోవాలండి. ఖర్చులు రెండు ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టుకొని లైనింగ్ని అలాగే మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసుకునేటప్పుడేమో ఒకలాగా చెప్పాను కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసుకునేటప్పుడు ఇంకొక మెథడ్లో చెప్తాను చూడండి. ఈ రెండిట్లో మీకు ఏది ఈజీ అనిపిస్తే అదైతే కుట్టుకోండి. ఫస్ట్ అయితే లైనింగ్ని మెయిన్ పీస్ని ఇలా జాయింట్ చేసుకునేస్తున్నానండి. ఇలా జాయింట్ చేసుకున్నట్లయితే రెండు సార్లు జాయింట్ చేసుకునే పని లేకుండా ఒకేసారి బాడీ పార్ట్ పైన పెట్టి జాయింట్ చేసుకోవచ్చు. బాడీ పార్ట్కి మిడిల్లో టక్స్ అనేది ఇచ్చుకొని ఇప్పుడు ఆల్రెడీ జాయింట్ చేసి పెట్టుకున్న బాటమ్ పార్ట్ని బాడీ పార్ట్ పైన పెట్టి మిడిల్ నుంచి జాయింట్ చేసుకోవాలి.
ఈ మెథడ్లో గాన మనం జాయింట్ చేసుకున్నట్లయితే మళ్ళీ లైనింగ్ని సపరేట్గా జాయింట్ చేసుకునే అవసరం లేకుండా ఒకేసారి అనేది జాయింట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మిడిల్ నుంచి ఇంకొక కార్నర్ కూడా కుట్టుకుంటున్నాను. దీనిపైన ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా డబుల్ స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టుకొని రాంగ్ సైడ్ పై వైపుకి వచ్చేలాగా పెట్టి షోల్డర్స్ అనేటివి జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయింట్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్లో ఎండింగ్లో కూడా రఫ్ చేసుకొని జాయింట్ చేసుకోవాలండి. ఇలా రెండు షోల్డర్స్ కూడా జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దామండి. హ్యాండ్స్ అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా umbrella హ్యాండ్స్. ఈ హ్యాండ్స్ని మనము ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఈ రౌండ్ చుట్టూ ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. మనం ఆల్రెడీ పిన్స్ పెట్టుకొని ఉన్నాం కాబట్టి ఇవి రెండు ఏమీ జరగకుండా ఉంటాయి మనం స్టిచ్ వేసుకునేటప్పుడు. ఇలా నీట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందు పెట్టుకున్న పిన్స్ అన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇదే మెథడ్లో ఇంకొక హ్యాండ్కి కూడా రౌండ్ చుట్టూ కుట్టు అనేది వేసుకోవాలండి. మన దగ్గర జిగ్జాగ్ ఉన్నట్లయితే ఫస్టే జిగ్జాగ్ చేసుకొని కూడా జాయింట్ అనేది చేసుకోవచ్చు. నేనైతే ఫ్రాక్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత జిగ్జాగ్ చేసుకుంటానండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మిడిల్లో టక్స్ అయితే ఆల్రెడీ ఉంటుందండి. కనిపించకపోతే మళ్ళీ టక్స్ అనేది ఇచ్చుకొని బాడీ పార్ట్కి అయితే జాయింట్ చేసుకుందామండి. షోల్డర్ దగ్గర నుంచి మనం చిన్న లేయర్ పెట్టాం కదా, అది కింది వైపుకి వచ్చేలాగా పెట్టుకొని కరెక్ట్గా మనం టక్స్ ఇచ్చుకున్నది షోల్డర్కి నేరుగా పెట్టుకొని ఈ పీస్ని సాగదీయకుండా జాయింట్ అనేది చేసుకోవాలండి మిడిల్ నుంచి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి వన్ సైడ్ జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఆ సైడ్ జాయింట్స్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి ఒక కుట్టు అనేది వేసుకుంటూ వచ్చిన తర్వాత ఇంకొక సైడు జాయింట్ అనేది చేసుకోవాలండి. మనం ఇలా షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేసుకున్నట్లయితే హెచ్చు తగ్గులేవి రాకుండా నీట్గా వస్తుంది హ్యాండ్ పీస్ అనేది. ఇప్పుడు దానిపైన డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ ఇదే మెథడ్లో ఇంకొక సైడ్ కూడా హ్యాండ్స్ అనేటివి జాయింట్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ అనేటివి జాయింట్ చేసుకుంటూ రావాలండి. ఈ umbrella హ్యాండ్స్ చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా ఎవరికైనా చాలా అందంగా ఉంటుందండి వేసుకున్నప్పుడు. మనము 3 లేయర్స్ కూడా పెట్టుకోవచ్చు, డబుల్ లేయర్ కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే డబుల్ లేయరే పెడుతున్నాను. కటింగ్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మీలో ఎవరన్నా చూడనట్లయితే చూడండి.
ఇలా రెండు వైపులా కూడా హ్యాండ్స్ అనేటివి జాయింట్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ చేసుకోవడానికి షోల్డర్కి మిడిల్గా ఇలా పట్టుకొని 2 ఇంచెస్ మార్జిన్తో సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. మనం కటింగ్ చేసుకున్నప్పుడు ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ వచ్చేలాగానే మనం సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు కింది వైపు బాటమ్ పార్ట్ జాయింట్ చేసుకునేదానికి ఇలా లైనింగ్ని మెయిన్ పీస్ అన్నిటినీ కలిపి ఒక 4 ఇంచెస్ 5 ఇంచెస్ వరకు ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ పీస్ని తనీగా ఇలా ఓపెన్ చేసుకోవాలి. లైనింగ్ని పై వైపుకి నెట్టేసి ఇలా ఫస్ట్ మెయిన్ పీస్కే స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఒకేసారి లైనింగ్ని మెయిన్ పీస్ని కలిపి జాయింట్ చేసినట్లయితే ముడతలు ముడతలుగా వస్తుందండి. అలా కాకుండా ఫస్ట్ మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక పావించు మార్జిన్తో పక్కన ఇంకొక కుట్టు పైనుంచి వేసుకుంటూ రావాలండి. హ్యాండ్ దగ్గర నుంచి మెయిన్ పీస్ పైన ఇంకొక కుట్టు అనేది వేస్తున్నాను. ఇది ఊడిపోకుండా ఉండడానికి డబుల్ స్టిచ్ అనేది ఒకే దానిపైన వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇంకొక పావించు మార్జిన్తో మూడో కుట్టు వేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు మెయిన్ పీస్ని లోపల వైపుకి నెట్టేసి లైనింగ్ పైన కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్నట్లయితే రెడీమేడ్ ఫినిషింగ్ అనేది వస్తుంది. రెడీమేడ్ ఫ్రాక్స్కి ఎలా అయితే ఉంటుందో ఫినిషింగు అలా ఉంటుందండి. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత పై వైపున జిగ్జాగ్ చేసేటప్పుడు ఇక్కడ నుంచి చేయరు కాబట్టి ఇక్కడ ఇలా క్రాస్గా మడిచి కుట్టుకుంటున్నానండి. పోగులేవి ఊడిపోకుండా జిగ్జాగు ఇక్కడ నుంచి చేస్తారు కదా, అందుకని క్రాస్గా ఇలా కుట్టుకున్నానండి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సైడ్ జాయింట్ అనేది చేసుకుంటున్నాను. సేమ్ అదేలాగా 2 ఇంచ్ మార్జిన్తో కుట్టుకుంటూ రావాలి. కింద సైడ్ కుట్టుకునేటప్పుడు మాత్రము లైనింగ్ని మెయిన్ పీస్ 4 పీసులు కూడా ఒకటిగా పెట్టి ఒక 5 ఇంచు 4 ఇంచెస్ వరకు జాయింట్ చేసుకున్న తర్వాత లైనింగ్ని పై వైపుకి నెట్టేసి మెయిన్ పీస్ పైనే కుట్టుపడేలాగా కుట్టుకుంటూ రావాలి. ఇలాంటి జార్జెట్ ఫ్రాక్స్ జాయింట్స్ చేసుకునేటప్పుడు చాలా కష్టంగా ఉంటుందండి, జరిగి జరిగిపోతుంటుంది క్లాత్ అనేది. అది కాకుండా మనము ఫుల్ సర్కిల్ అనేది కట్ చేసుకున్నాం కదా, వెయిట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి ఫ్రాకు, అస్సలు నిలవదు. జాయింట్ చేసుకునేటప్పుడు జారిపోతుంటుందండి. ఇలా డబల్ స్టిచ్ వేసుకున్నట్లయితే మనకి ఎప్పటికీ ఊడిపోకుండా ఉంటుందండి.
ఇప్పుడు లైనింగ్ని కుట్టుకుందాము. మెయిన్ పీస్ని లోపలికి పెట్టేసి లైనింగ్ పైన కుట్టు అనేది పడేలాగా కుట్టుకుంటూ రావాలి. ఫ్రాక్ అయితే చాలా బరువుగా ఉందండి. మనము లైనింగ్ ఒక 4 మీటర్స్, మెయిన్ పీస్ ఒక 4 మీటర్స్ వరకు పెట్టాం కదా, చాలా వెయిట్ ఉంది. ఇప్పుడు హ్యాండ్ దగ్గర ఇలా క్రాస్గా డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటున్నానండి, పోగులేవి రాకుండా. ఇప్పుడు ఫ్రాక్ని ఇలా రివర్స్ చేసుకున్నట్లయితే మన లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఫుల్ ఫ్లేర్ అయితే వచ్చిందండి. ఇలా ఫుల్ ఫ్లేర్ పెట్టి ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి వేసుకున్నప్పుడు. ఒకప్పుడు గాగ్రా వేసుకునే వాళ్ళం కదా, ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ అయితే ట్రెండింగ్ అయిపోయింది. చూడండి, ఫ్రాక్ కంప్లీట్ అయిపోయింది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. కింద వైపు ఫ్లేర్ కూడా చాలా ఎక్కువగా వచ్చింది. దీనికి ఇప్పుడు హ్యాంగింగ్స్ అనేటివి స్టిచ్ చేస్తున్నాను. ఈ హ్యాంగింగ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను, చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో లెంత్ అయిపోతుందని ఈ వీడియోలో అయితే చూపించట్లేదు. ఈ హ్యాంగింగ్స్ అనేటివి పెట్టుకున్న తర్వాత ఫ్రాక్ అయితే చాలా అందంగా ఉందండి చూడ్డానికి. క్లాత్తో కూడా చాలా ఈజీగా ఇలా రెడీమేడ్ స్టైల్లో హ్యాంగింగ్స్ అనేటివి స్టిచ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో అలాగే లాంగ్ ఫ్రాక్ ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి. Okay friends, bye friends.